Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఈ ఫ్రూటీ స్వీట్ అయితే ఎలా చేసుకోవాలంటే, మా ఇంటి దగ్గర అయితే బొప్పాసికాయ చెట్టు అయితే ఉందండి. బొప్పాయి పండు అయితే తీసుకున్నానండి. మొత్తం పైన మొత్తం తొక్క అంతా తీసేసి ఇలా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసేసుకొని మొత్తం క్లీన్గా కడుక్కొని వాటర్లో అయితే ఉడికించానండి. ఒక 5 అవర్స్ అయితే వాటర్లో అయితే ఉడికించి ఒకటి పట్టుకొని చూస్తే మెత్తగా అనిపిస్తే ఇంకా మొత్తం తీసేసుకొని నీళ్ళు వడగట్టుకోవాలి. ఒక చుక్క కూడా వాటర్ అంతా వడగట్టేసేసుకొని తర్వాత మొత్తం వాటర్ మొత్తం ఎనికిపోయేదాకా ఉంచేసుకొని కొంచెం చక్కెర అయితే వేసుకొని వాటర్లో బాగా చక్కెర కరిగినాక ఇవైతే మనం ఉడికించి పెట్టుకున్న బొప్పాసికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం దొడ్డుగానే కట్ చేసినానండి. అయితే ఇలా అయితే చేసుకొని ఆ చక్కెర పాకంలో బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్న తర్వాత మొత్తం మనం లేత పాకం వచ్చేటట్టు ఉడికించుకొని తర్వాత 3 బౌల్స్ అయితే తీసుకున్నాను నేను. 3 బౌల్స్లలో ఈక్వల్గా అయితే వేసానండి. ఈక్వల్గా వేసేసుకొని మొత్తం 3 బౌల్స్ అయితే మనకాడ ఫుడ్ కలర్ అయితే ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఒక దాంట్లో రెడ్, ఒక దాంట్లో ఎల్లో, ఒక దాంట్లో గ్రీన్ అయితే యాడ్ చేస్తానండి ఫుడ్ కలర్ అయితే. మొత్తం నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కోసం తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఇలా మొత్తం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని ఇలా అయితే కలిపేస్తానండి నేను. కలిపిన తర్వాత వాటిని మొత్తం మిక్సింగ్ అయ్యేటట్టు ఉంచుకోవాలి. ఓవర్ నైట్ అయితే ఉంచాలండి, ఎందుకంటే ఓవర్ నైట్ ఉంటేనే అవి మొత్తం దాంట్లోకి బాగా ఇంకుతుంది. అయితే నాకు గ్రీన్ సరిపోయినట్టు అనిపించలేదు, అందుకే నేను గ్రీన్ కలర్ మళ్ళీ యాడ్ చేసుకున్నానండి. మీరు మళ్ళీ యాడ్ చేసుకోండి. చేసుకున్న పని అయితే మీకు ఏమైనా కలర్స్ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే మూతలు పెట్టేసేసి మొత్తం మూడింటికి మూతలు పెట్టేసేసి ఇలా కలర్ తెలిసి ఓవర్ నైట్ ఇలా ఉంచేసానండి. ఎందుకంటే ఆ కలర్ అనేది దాంట్లోకి ఉండాలి కాబట్టి. తర్వాత ఇలా ఎండబెట్టేసుకొని 3 కలర్స్ మొత్తం నేను విడివిడిగా ఎండబెట్టుకున్నాను. తర్వాత మొత్తం మిక్సింగ్ చేశాను. నేను చేసిన అయితే ఇలా.